సమాజంలో అసమానతలను తొలగించి అందరికీ సమన్యాయం చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే చేపట్టిందని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. మంగళవారం చందుర్తి మండలం మరిగడ్డ గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సమగ్ర కుటుంబ సర్వేను ఎన్యూమరేటర్తో కలిసి కుటుంబ సర్వే వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చారిత్రాత్మక సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే ప్రారంభించిందని తెలిపారు. ప్రజలు ఎన్యూమరేటర్స్ కు స్వచ్ఛందంగా సమాచారాన్ని అందించాలని పేర్కొన్నారు. 150 ఇళ్లకు ఒక ఎన్యూమరేటర్ చొప్పున 85,000 మంది సిబ్బంది ఇంటింటి కుటుంబ సర్వే నిర్వహిస్తున్నారు. గతంలో రాహుల్ గాంధీ పాదయాత్ర చేసిన సమయంలో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం దేశంలో తెలంగాణ రాష్ట్రం ఒక రోల్ మోడల్ గా నిలిచేలా సర్వే నిర్వహిస్తున్నాం. ఈ సర్వే ద్వారా తెలంగాణ రాష్ట్రంలో విద్యా, ఉపాధి, రాజకీయ, ఉద్యోగ తదితర అంశాలకు సంబంధించిన రిజర్వేషన్ అమలు చేయడానికి ఎంతో ఉపయోగపడతాయి. దేశంలో బీసీ ప్రధానిగా చెప్పుకునే నరేంద్ర మోదీ కూడా సర్వే చేసే సాహసం లేకపోయారని పేర్కొన్నారు. ఎప్పుడూ చాలా సంవత్సరాల క్రితం చేసిన కులగణన తప్ప ఇప్పటి వరకు ఎవరూ నిర్వహించలేదు. ప్రజా ప్రభుత్వంలో కులగణన చేసి అందరికీ సమన్యాయం చేస్తాం. రాష్ట్రంలో వివక్ష లేకుండా అందరికీ సమాన అవకాశాలు లభిస్తాయన్నారు. రాహుల్ గాంధీ తెలంగాణ వచ్చిన సందర్భంలో అనేక మంది ఇచ్చిన సలహాలు, సూచనల ప్రకారం కులగణన నిర్వహిస్తున్నాం. రాహుల్ గాంధీ తెలంగాణగా నిర్వహిస్తున్నా కూడా సర్వేని అభినందించారని తెలిపారు. రాష్ట్ర అసెంబ్లీలో కులగణన బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఒక బీసీ బిడ్డగా నాకు మాట్లాడే అవకాశం వచ్చిందని గుర్తు చేశారు. ప్రజలందరూ ఎలాంటి అపోహలు పెట్టకుండా సర్వేకి వచ్చిన అధికారులకు స్వచ్ఛందంగా సహకరించాలని పిలుపునిచ్చారు.
పాదయాత్ర చేస్తున్న సందర్భంలో దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు పర్యటించినప్పుడు ఇంకా వివక్ష కొనసాగుతుంది, ఆయా ప్రాంతాల సమతుల్యత దెబ్బతింటుంది. ఈ వివక్ష, ఈ అణిచివేత భవిష్యత్తులో ఉండకుండా ఉండాలంటే దేశవ్యాప్తంగా కులగణన జరిగి తీరాలి. ఎవరి ఇస్తా ఎంతో తేలాల్సిందే. వారికంతా ఈ భారతదేశ సంబంధించిన సంపదను లేదా ఇప్పుడు విద్య, ఉద్యోగము, ఉపాధి, రాజకీయ ఈ తదితరులలో వారికి వాటాను అందివ్వాలంటే ఎప్పుడో బ్రిటిష్ ప్రభుత్వంలో 1931 సంవత్సరంలో జరిగిన కులగణన తప్ప తదుపరి కులగణన లేని సందర్భంలో ఈరోజు మనం స్థానిక సంస్థల ఎన్నికల్లో 33% రిజర్వేషన్ బీసీలకు కల్పించిన తదుపరి మొన్నటి వరకు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ దాన్ని కూడా తగ్గించినటువంటి సందర్భంలో ప్రధానంగా బీసీలకు అన్యాయం జరుగుతున్నటువంటి మాట ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి అగ్ర కులాలకు సంబంధించి కూడా లెక్క తేలితే తద్వారా వివక్ష లేకుండా అందరికీ సమానంగా చూడడానికి ఉపయోగపడుతుందని చెప్పని ఒక లక్ష్యంతో భాగంగా కులగణన చేయడం జరుగుతుంది. రాహుల్ గాంధీ గారు 5వ తేదీన hyderabad కి వచ్చినప్పుడు తెలంగాణ వ్యాప్తంగా సామాజిక సేవలు, సాంఘిక రుగ్మతల రూపుమాపడంలో ఆయా కులాలు జరుగుతున్న అన్యాయాన్ని ఎలుగెత్తేటువంటి అనేక సామాజిక పరంగా సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఉన్నటువంటి వ్యక్తులతో సంప్రదింపులు జరిగినప్పుడు కూడా అనేక మంది ఆయా నేతలు ఈ సమయం మా గుండె ఉప్పొంగే సమయంగా భావిస్తున్నాం. మేము ఊహించలేం, అసలు కులగణన జరుగుతుందని చెప్పని ఊహించలేమని ఈరోజు తెలంగాణనే రోల్ మోడల్ కాబోతుంది దేశానికి అని చెప్పనమాట. రాహుల్ గాంధీ గారి ప్రసంగంలో కూడా అన్నారు, కులగణన చేయడానికి ముందుకు వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఉప ముఖ్యమంత్రిని, తెలంగాణ కాంగ్రెస్ యావత్ టీమును అభినందిస్తూ మీరు రోల్ మోడల్ కాబోతున్నారని చెప్పండి. ఈరోజు నా బాగా గుర్తు, అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు బీసీ బిడ్డగా, బీసీ శాసనసభ నాకు అవకాశం వచ్చింది మాట్లాడడానికి. ఆ రోజు అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది, ఇది బలహీన వర్గాలకు సంబంధించి షెడ్యూల్ సంబంధించినటువంటి ఈరోజు ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలకు సంబంధించినటువంటి లెక్క తేలితే వారందరికీ కూడా రాజకీయంగానే కాకుండా ఇంతకు మనం అనుకున్నట్టుగా ఉద్యోగాలప్పుడు కానీ విద్యలప్పుడు కానీ ఉపాధి ఇవన్నిటి కూడా ఉపయోగపడుతుందని చెప్పనమాట. దాంతోపాటు మన యొక్క ఆత్మ గౌరవాన్ని కూడా పెంపొందించుకునే విధంగా ఉండేటువంటి ఎవరి స్థాయితో తేలుతున్నటువంటి మాట చెప్పినప్పుడు అదే మాటను తెలంగాణ యావత్తు కూడా చెప్పింది. ఈరోజు ఓ సాహసోపేతమైన నిర్ణయం, చారిత్రాత్మకమైన నిర్ణయము. భారతదేశంలో ప్రధానమంత్రిగా బీసీ బిడ్డ ఉండని చెప్పి చెప్పుకుంటారు. కానీ నరేంద్ర మోడీ గారు కూడా దేశవ్యాప్తంగా ఈరోజు కులగణన చేయాలని చెప్పిన ఆలోచన చేయలేడు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి తీర్థమని చెప్పిన ఒక చక్కటి నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్న క్రమంలో 9వ తేదీ నుంచి తెలంగాణలో జరుగుతుంది. ఇప్పుడు చందుర్తిలో మరిగడ్డ గ్రామంలో ఒక ఇంట్లో జరుగుతున్నటువంటి కులగణన క్షేత్రస్థాయిలో కూడా పరిశీలించడం జరిగింది. చాలా అంటే గ్రామాల్లో అందరూ కూడా ఇది ఒక చక్కటి నిర్ణయం అని చెప్పి స్వాగతిస్తున్న తీరు కూడా మనకు కనిపిస్తా ఉంది. దీనివల్ల ఆర్థిక స్థితిగతులు, కులాల వారీగా రేపు భవిష్యత్తులో ఏం చేయాలని చెప్పేందుకు కూడా ఉపయోగపడేటువంటి కులగణనను అందరూ కూడా స్వాగతించి మీ దగ్గరికి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 80,000 మంది ఎన్యూమరేటర్స్ ను ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం. ఇక్కడ చందుర్తి మండలంలో 77 బ్లాకులు, 72 మంది ఎన్యూమరేటర్స్ కూడా పెట్టడం జరుగుతుందంటారు. ఎన్యూమరేటర్తో మాట్లాడితే నేను మొదటి రోజు 25 ఇళ్లను చేయగలిగిన, రెండో రోజు 20 ఇళ్లను మొదటి రోజు 15 ఇళ్ళు, రెండో రోజు 20 ఇళ్ళు, ఈ విధంగా చేసుకుంటూ మరి ముందుకు పోతుందని చెప్పని మాట కూడా చెప్పడం జరుగుతుంది. భవిష్యత్తులో ప్రజలందరికీ కూడా తప్పనిసరిగా ప్రభుత్వ పక్షాన ఈ కులగణన వల్ల న్యాయం జరుగుతున్నటువంటి భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఎన్యూమరేటర్స్ ఎవరు మీ ఇంటికి వచ్చినా వారికి స్వాగతించి మీ మీ వివరాలను అందివ్వాలని చెప్పి మీ వ్యక్తిగత గోప్యతను మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ మనకు సంబంధించిన ప్రశ్నలకు మీకు వీలున్నటువంటివి జవాబు ద్వారా ఇచ్చి ఈ కులగణనకు మీ మద్దతును అందజేసి మన దేశంలోనే తెలంగాణ రాష్ట్రం రోల్ మోడల్ గా ఉండే విధంగా సహకరించవలసిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.